అందరికీ నమస్తే. నా పేరు భావన. ఇక నుంచి అనామిక అక్కతో కలిసి మిమ్మల్ని మరింతలా ఎంటర్టైన్మెంట్ చేయడానికి వస్తున్నాను. మరింకా ఆలస్యం చేయకుండా anamika telugu stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అనామిక అక్క కలిసి మా అత్త శారదతో చేసే అల్లరి, వంటలు, కుటుంబ విలువల కథలను ఎంజాయ్ చేయండి. ఎలా ఉన్నాయో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ముఖ్యంగా లైక్, షేర్ చేయండి. కాలింగ్ బెల్ అదేనండి, గంటని గట్టిగా కొట్టండి. ఇక కథలోకి వెళ్దాం.
మధ్యాహ్నం కావటంతో అత్తాకోడళ్ళు శారద, అనామికలు పొలం గట్టున కూర్చొని అన్నం తింటూ ఉంటారు.
అత్తయ్య, చెప్పుకోళ్ళ, 2 రోజులుగా నేను చెప్తున్న విషయం గురించి ఏం ఆలోచించారు? 2 రోజులుగా నువ్వు నాకు చెప్తున్న విషయం ఏమిటే? అదే అత్తయ్య, పెద్దింటికి మారుదామని చెప్తున్నాను కదా, ఆ విషయం గురించి ఏం ఆలోచించారు
అని అనామిక చెప్పగానే శారద కోపంగా చూసింది.
అలా కోపంగా చూస్తే ఎలా అత్తయ్య? కోపంగా చూడక ఇంకేం చేయమంటావు కోళ్ళ? ఇల్లు మారే విషయం గురించి నా దగ్గర మాట్లాడొద్దని మొన్నేగా చెప్పాను. ఆయన ఎందుకు కోళ్ళ పదే పదే పెద్దింటికి మారదాం అత్తయ్య నా బుర్ర తింటావు? అత్తయ్య, నేను పదే పదే పెద్దింటికి మారదామని ఎందుకు అంటున్నానో ఒకసారి ఆలోచించి చూడండి. ఆలోచించాల్సిన అవసరం నాకు లేదు కోళ్ళ. ఇట్ట చూడమ్మా, నేను కోడలుగా వచ్చినప్పటి నుండి ఆ చిన్నింట్లోనే ఉంటున్నాను. చచ్చే అంతవరకు ఇందులోనే వంట. నేను ఏ పెద్దింటికి మారను. అది కాదత్తయ్య, ఆ చిన్నింట్లో రోజు రాత్రిపూట పెడుతున్న విపరీతమైన చలిని తట్టుకోవడం కష్టంగా ఉందంటావు, అంతేకదూ? అదొక్కటే కారణం కాదత్తయ్యా. మరి పట్నంలో చేతనైన పనిచేసుకుని బతుకుతానని వెళ్ళిన వినోద్, భావన తిరిగి ఇప్పుడు మనింటికే సామాన్లు సర్దుకుని వచ్చేస్తున్నారు. మనతోనే ఉంటూ మనతోనే కలిసి బ్రతుకుదాం అనుకుంటున్నారు. ఏంటి కోళ్ళ నువ్వు చెప్పేది? చిన్న కొడుకు చిన్న కోళ్ళు తిరిగి మనతో కలిసి బతకడానికి వస్తున్నారా? అవునత్తయ్య, అందుకే కదా నేను పెద్దింటికి వెళ్ళిపోదు అని చెప్తున్నాను. తమరు మాత్రం నా మాట వినిపించుకోవట్లేదు. వస్తే రాని కోళ్ళ, అందరం కలిసి ఆ చిన్నింట్లోనే ఎట్లాగొట్ట సర్దుకుందాము. అత్తయ్య, సర్దుబాటనేది మాటల్లో చెప్పినంత తేలిక కాదు
అని అనామిక చెప్పిన మాటకి శారద ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అన్నం తినకుండా బాధగా అలాగే కూర్చున్న అనామిక దగ్గరికి తన భర్త రమేష్ వచ్చాడు.
అన్నం పెట్టినా బావా?
తింటాన్లే కాని నువ్వేంటి అలా బాధగా అన్నం తినకుండా కూర్చున్నావు?
పెద్దింటికి మారుదామని ఎంత చెప్పినా అత్తయ్య వినట్లేదు. ఈ చలికాలం బాధల్ని అర్థం చేసుకోవట్లేదు.
అనామిక, అమ్మ పెట్టే ఖర్చు గురించి నీకు తెలుసు కదా.
తెలుసండి, కానీ ఖర్చు పెట్టకుండా పెద్దింటికి మారడం అనేది జరగదు కదా.
చూడనామిక, పట్నం నుంచి తమ్ముడు మరదలు సామాన్లతో వచ్చిన తర్వాతైనా అమ్మకి నీ బాధ అర్థమవుతుందేమో చూద్దాంలే.
ఇంత చెప్పినా అత్తయ్యకు అర్థం కావట్లేదు. మరిది చెల్లెలు వచ్చిన తర్వాత ఏం అర్థమవుతుందో ఏమో.
బాధపడకు అనామిక, పరిస్థితులన్నీ సర్దుకుంటాయి. ముందు అన్నం పెట్టు.
అనామిక అన్నం పెట్టింది. రమేష్ తింటూ ఉంటాడు. పొలంలోకి శారద వచ్చింది. ఆ పొలంలో పనిచేస్తున్న ప్రసాదు, శారదా!
ఇట్టా చూడండి, ఇప్పటి వరకు పెద్ద కోళ్ళ అనామిక పెద్దింటికి మారాలని అన్నం తినకుండా మాటలతో ఇబ్బంది పెట్టింది. ఇక్కడికి వచ్చిన తర్వాత తమరు కూడా మొదలు పెట్టాలని చూస్తే నేను పొలం పని చేయకుండా ఇంటికి వెళ్ళిపోతా. ఇక ఆ తర్వాత మీ ఇష్టం.
అలా కాదు శారదా, పట్నం నుంచి చిన్న కొడుకు చిన్న కోళ్ళు వస్తున్నారు కదా.
వత్తే రానియండి, అదే చిన్నింట్లో మనతో పాటు ఉంటారు.
ఎలా ఉంటారు శారదా? ఉన్న చిన్నింట్లో మీ అత్తాకోడళ్ళు, మా తండ్రి కొడుకులు, మన నలుగురం పడుకోవడానికి కరెక్ట్గా సరిపోతుంది. వచ్చే చిన్న కొడుకు చిన్న కోడలు ఎక్కడుంటారు, ఎక్కడ పడుకుంటారు?
నేను అనామిక భావన ఇంట్లో పడుకుంటాము. నువ్విద్దరు కొడుకులు కలిసి బయట అరుగు మీద పడుకోండి, లేదంటే ఏదైనా చెట్టు కింద పడుకోండి.
అంతే తప్ప పెద్దింటికి మారేది మాత్రం లేదంటావు, అంతేనా శారదా?
అంతే, ఎట్టాగూ నన్ను ఇక్కడ పని చేయనివ్వరు, నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను
అని శారద పొలం నుంచి వెళ్ళిపోతుంది. ప్రసాద్ మాత్రం పని చేసుకుంటూ ఉంటాడు. తాళం వేసి ఉన్న చిన్న ఇంటి ముందు రెండు మూటల సామాన్లతో వినోదు, భావన నిలబడి ఉన్నారు.
ఏంటండి ఇది? ఈరోజు మనం వస్తున్నామని అత్తయ్యకి చెప్పాం కదా, అయినా ఇంటి దగ్గర ఉండకుండా తాళం వేసుకుని వెళ్ళిపోయారు.
అందరూ పొలం దగ్గర ఉండుంటారు భావన, నేను వెళ్ళి తాళం తీసుకొస్తానులే.
నువ్వెళ్ళడం ఎందుకండి, ఫోన్ చేసి బావగారిని తీసుకురమ్మని చెప్పండి.
అన్నయ్య వాళ్ళు పనిలో ఉంటారు భావన, నేను వెళ్ళి తీసుకొస్తానులే, నువ్వింటి దగ్గరే ఉండు, తాళం తీసుకొస్తాను వెళ్ళి అని చెబుతూ ఉండగానే శారద ఇంటికొచ్చింది. చిన్న కొడుకు వినోదు, చిన్న కోడలు భావన కనిపించారు. శారద ముఖంలో ఎలాంటి సంతోషం లేదు. వినోదు, భావన మాత్రం శారదను చూసి సంతోషపడ్డారు. అమ్మా
ఎలా ఉన్నారు అత్తయ్య? బతుకుదామని పట్నం పోయారు కదరా, అక్కడ ఏదో ఒక పని చేసుకుంటూ ఉండకుండా మళ్ళీ ఏ మొహం పెట్టుకుని ఇంటికొచ్చారు?
అని అయిష్టంగా శారద మాట్లాడగానే వినోదు, భావన బాధగా ముఖాలు పెట్టారు.
వచ్చిన దారిలో వెళ్ళిపోండిరా, అక్కడ ఏదో ఒక పని చేసుకుని బతకండిరా, పోండి. అది కాదత్తయ్య, నేనేం విన్న చిన్నకోళ్ళ, వచ్చిన దారిలో వెళ్ళిపోండి. ఇది పల్లెటూరు, పైగా పక్కనే అడవి ప్రాంతం, పైగా చలికాలం, ఇక్కడేమో చలి ఎక్కువగా ఉంటది, అది మీరు కాస్త తట్టుకోలేరు. పట్టణం వెళ్ళిపోండి, అక్కడ బతకలేమనే కదత్తయ్య ఇక్కడికి వచ్చాం. మీరు, మామయ్య, బావగారు, అక్కయ్య ఇలా అందరూ ఉంటారని, మాకు ధైర్యంగా ఉంటుందని, మాకు ఒక బ్రతుకు దారి చూపిస్తారని మేము ఇక్కడికి వస్తే మీరు మాత్రం దూరపు బంధువులా మమ్మల్ని దూరం పొమ్మని చెప్తున్నారేంటి? చిన్నకోళ్ళ, నువ్వెన్ని చెప్పినా నేనేనను, నిన్ను కొడుకుని ఇంట్లోకి రానేను. ఇది చూస్తేనేమో చిన్న ఇల్లు, ఇందులో నలుగురం కంటే ఎక్కువ మంది ఉండలేం. తిరిగి పట్నం వెళ్ళిపోండి. బయటే తిని బయటే పడుకుంటాంలే అత్తయ్య, ఇంట్లోకి రాములే, ఇక మీ ఇష్టం.
అమ్మా, నువ్వింకా పిసినార్తనాన్ని వదిలిపెట్టలేదా
పుట్టుకతో వచ్చింది సావుతోటి పోదరా.
అని ఇంటి తాళం తీస్తుంది. వినోదు, భావన అరుగు మీద కూర్చున్నారు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. చీకటి పడింది. చలి మొదలైంది. చిన్నగా మంచు వర్షం పడుతూ ఉంటుంది. ఆ చిన్న ఇంట్లో శారదా, ప్రసాదు, రమేషు, వినోదులు అతుకుల దుప్పట్లో కప్పుకొని కూర్చున్నారు. కట్టెల పొయ్యి దగ్గర తోటికోడలు కూర్చుని వంట చేస్తున్నారు. ఒక పక్కన పొయ్యి మండుతూనే ఉంది. అయినా ఇద్దరికీ బాగా చలిగా ఉంది.
అమ్మో అక్క, ఇంత చలిగా ఉంది, ఎలా తట్టుకుంటున్నారు? ఏం చేయమంటావు చెల్లి, మన అత్తగారి పిసినారి గురించి నీకు తెలుసు కదా. ఆ చిన్నింట్లో అతుకుల దుప్పట్లు కప్పుకుంటూ ఏదోలా బతుకుతున్నాం. అత్తయ్యకి చెప్పినట్టు నేను ఆయన ఈ చలిని తట్టుకుంటూ బయట పడుకోవడం ఎలా అక్క? నేనేం చేయను చెల్లి, నువ్వు మరిదిగారు వస్తున్నారని ఈ చిన్నిల్లు వదిలిపెట్టి పెద్దింటికి వెళ్దాం, అందరం ఈ చిన్నింట్లో పడుకోవడం కష్టంగా ఉంటుందని పెద్దింటికి వెళ్ళిపోదామని 2 రోజుల నుంచి చెప్తూనే ఉన్నా. నా మాట ఎవ్వరూ కొంచెం కూడా వినిపించుకోవడం లేదు
అని అనామిక భావన మాట్లాడుకుంటూ ఉండగా ఇంట్లో నుంచి శారద గట్టిగా
అనామిక, ఇంకా వంట అవడం లేదా? ఆకలిగా ఉంది అయిపోయింది అత్తయ్య, పెడతాను, అందరూ కూర్చోండి
అని అరిచింది. అని చెప్పి వంటలన్నీ తీసుకుని ఇంట్లోకి వెళ్లారు తోటికోడళ్ళిద్దరు. అందరూ కూర్చొని వేడివేడి అన్నంలో మామిడికాయ పచ్చడి వేసుకుని కమ్మగా తింటారు. ఆ తర్వాత శారద, అనామిక, ప్రసాదు, రమేషు ఆ చిన్న ఇంట్లో పడుకుంటారు. వినోదు, భావన అరుగు మీద చలికి వణుకుతూ ఉన్న ఒక దుప్పటి కప్పుకొని పడుకుంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. 2 రోజుల తర్వాత బయట రమేష్, అనామిక పడుకుంటారు. ఇద్దరూ చలిని తట్టుకోలేకపోతారు.
ఏమండి, ఈ చలిని తట్టుకోవడం నా వల్ల కాదు, నేను మంట పెడతాను.
మంటొద్దు ఏమొద్దు అనామిక, అమ్మకి తెలిస్తే గొడవ చేస్తుంది
కట్టెలు కావాలంటే నేను అడవిలోకి వెళ్ళి తీసుకొస్తానండి
అని అనామిక కట్టెల పొయ్యి దగ్గర కూర్చొని మంటేసుకుంటుంది. అలా ఆ రోజైతే గడిచింది. మరుసటి రోజున శారద జరిగిన విషయం చూసి గయ్యాలిలా అనామిక మీద అరిచింది. దాంతో తోటికోడలు అనామిక, భావన కలిసి కట్టెల కోసం అడవికొచ్చారు. కట్టెల కోసం చూస్తూ ఉండగా ఒక చెట్టు కింద ఇల్లులా ఏర్పాటు చేసిన చోటు కనిపించింది. ఇద్దరూ ఆ ఇంట్లోకొచ్చారు. చాలా బాగా అనిపించింది
అక్క, ఈ అడవిలో ఉండడానికి ఎవరో ఏర్పాటు చేసుకున్న ఇల్లులా ఉంది కదా. అవును చెల్లి, ఇలా టూరిస్టులు ఏర్పాటు చేసుకుంటారు. ఎవరో ఇక్కడికొచ్చి కొన్నాళ్ళుండి వెళ్ళిపోయినట్టున్నారు. ఇలా చెట్టు కింద ఇల్లులా చేయడం ఎందుకక్క, నేలపైన కట్టుకోవచ్చుగా. ఇలా కట్టుకోవడం వల్ల చలి పెట్ట చెల్లి, వెచ్చగా కూడా ఉంటుంది, ఆనందంగా పడుకోవచ్చు. అయితే మనం ఇక్కడికి వద్దామక్క. ఆ చిన్నింట్లో పడుకున్నా బయట పడుకున్నా ఒక్కటే, ఎక్కడా చలి పడుకున్నా చలి చంపేస్తుంది. అదే ఇక్కడైతే అందరం హాయిగా పడుకోవచ్చు. అత్తే రాకపోవచ్చు చెల్లి, నువ్వు నేను బావగారు ఆయన అందరం వచ్చి చలికాలం పోయేంత వరకు ఇక్కడే ఉందామక్క. ఇటు పొలానికి దగ్గర, అటు ఊరు దగ్గర, మనకొచ్చిన భయమేమీ లేదు కదా. సర్లే చెల్లి, ఇంటికి వెళ్ళి అందరికీ చెప్దాం
అని తోటికోడళ్ళు కట్టెల మోపుల్ని ఎత్తుకుని చూసిన ఇల్లు గురించి చెప్తారు
పద కోడల్లో, ఖర్చు కాకుండా చలి పెట్టకుండా సంతోషంగా అందరం కలిసి పడుకోవచ్చానంటే నేను రాకుండా ఎందుకుంటాను కోడల్లో, పదండి.
అని శారద చెప్పగానే అందరూ సంతోషపడ్డారు. సామాన్లు తీసుకుని అందరూ కలిసి అడవిలో ఇంటికొచ్చారు. ఆ అడవిలో దొరికే దుంపలు పళ్లతో పాటు చేపలు పట్టుకుని కడుపు నిండుగా తింటూ పగలంతా పొలం పనులు చేసుకుంటూ రాత్రికి మాత్రం చలికి భయపడకుండా అందరూ వెచ్చగా పడుకుంటారు. అలా తోటికోడళ్ళు సంతోషంగా జీవిస్తూ ఉంటారు.
హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ప్రతిరోజు ఫోన్ పట్టుకొని anamika telugu stories ఛానల్లో మా కథలు చూస్తున్నారు, వింటున్నారు, మీ పనులు చేసుకుంటున్నారు. కానీ సబ్స్క్రైబ్ బటన్ మాత్రం నొక్కట్లేదు. ఇంత మంచి వీడియోస్ చూస్తూ కూడా లైక్, సబ్స్క్రైబ్ చేయకుండా ఉండడం మీకు మర్యాదగా ఉందా చెప్పండి? మా వీడియోలు చూస్తూ మీ పనులు చేసుకుంటూ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ కూడా కొట్టండి, లేకపోతే కొత్త వీడియోస్ మిస్ అవుతాయి. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.